మీరు చెప్పాలి. ఎంతమంది చెప్తే సాయంత్రం వంట మాస్టర్ బాలాజీ ఉన్నాడు, మొత్తం చేస్తారండి. రుచికరమైన వంటలు బ్రహ్మాండంగా వంటాడు. మన పెదపూడిలో కూడా బ్రహ్మాండంగా వండాడు. కావాలి మీరు త్వరగా ప్రార్థిస్తున్నాం.
మున్నం వెంకటేశ్వర రెడ్డి గారు అన్నదాన నిమిత్తమై నూట రూపాయల కానుక సమర్పిస్తున్నారు. కావూరి నరసింహారెడ్డి గారు అన్నదాన కార్యక్రమం నిమిత్తమై నూట రూపాయల కానుక సమర్పిస్తున్నారు. ఆట్ల నాగేంద్రమ్మ గారు అన్నదానానికి వంద రూపాయల కానుక సమర్పిస్తున్నారు. కోమట్ల ప్రతాప్ రెడ్డి గారు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయల కానుక సమర్పిస్తున్నారు.
ఆట్ల
దయచేసి దయచేసి మన గ్రామ కాపులంతా పోలేరమ్మ తల్లి దేవస్థానం వద్ద వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
మనవారి మనవారి బాబు
మున్నో వారి పాలెం గ్రామ కాపులు అందరూ దయచేసి పోలేరమ్మ తల్లి దేవస్థానం వద్ద రావాల్సిందిగా కోరుతున్నాం. గ్రామ కాపులంతా పోలేరమ్మ తల్లి దేవస్థానం వద్దకు రావాలి.
ఛానల్ పేరు పేరేందన్నా?
Mellachervu gitthalu,
subscribe చేయించుకో అందరి చేత.
చెప్పు చెప్పు మైక్లో చెప్పు చెప్పు.
జనాలు పందెలు మొత్తం లైవ్ పెడతావా? ఛానల్ పేరేంది?
Mellachervu gitthalu.
Mellachervu gitthalu,
నేల చెరువు గిత్తలు.
Mellacheruvu అన్నీ ఎల్లెల్లి Mellacheruvu తిరిగి ఇటు తిరిగి ఇటు స్పెల్లింగ్ చెప్పు.
ఒక్క నిమిషం ఆగన్నా, స్పెల్లింగ్ చెప్పు.
మొబైల్ ఫోన్లో యూట్యూబ్లోకి వెళ్ళి.
నూట పదకొండు.
ఒక జత ఉందా? మీరు చేస్తే మళ్ళీ డ్రాలో కడతారా?
అవి ముందే కట్టేది.
గంగసాని లక్ష్మీరెడ్డి గారు అన్నదాన కార్యక్రమానికి నూట పదకొండు రూపాయల కానుక సమర్పించున్నారు.
అబ్బాయి అల్లుడు రామాంజనేయులు మా పేరు చదువు. ఎద్దుల కమిటీ జత రిబ్బన్ కటింగ్ అని చెప్పు.
చదువుతున్నారు. వారం
రిబ్బన్ కటింగ్ జత అని చెప్పు.
అమ్మ పేరు.
గుడి దగ్గర బండి వేసుకొని
ద్వారం పోలేరమ్మ గారు పోలేరమ్మ యొక్క అన్నదాన కార్యక్రమానికి నూట పదకొండు రూపాయల కానుక సమర్పిస్తున్నారు. మరికొద్దిసేపట్లో ప్రారంభమవుతున్న రాష్ట్ర స్థాయి పోలీల పందాల యొక్క లైవ్ ని Mellachervu gitthalu అనే యూట్యూబ్ ఛానల్లో ప్రజలంతా ఇంటికాడ నుండి కూడా వీక్షించవచ్చు. మీరు ఎక్కడున్నా యూట్యూబ్ లైవ్ ద్వారా కూడా ఈ ఎడ్ల పందాలను వీక్షించవచ్చండి. యూట్యూబ్ ఛానల్ వచ్చేసి Mellachervu gitthalu అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ఇక్కడ జరిగే ఎడ్ల పోటీలను మీరు ఇంటి వద్ద ఉండి కూడా చూడవచ్చు. కమిటీ వారు మీకు ఒక చక్కటి గొప్ప సదావకాశాన్ని కూడా వినియోగపరిచారు. కావున యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. రెడ్డి గారి ఎద్దులు రిబ్బన్ కటింగ్ త్వరగా పోలేరమ్మ తల్లి వద్ద ఏర్పాటు చేసిన ఎద్దుల పందాల కార్యక్రమం దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. కమిటీ ఎద్దులు త్వరగా పోలేరమ్మ తల్లి దేవస్థానం వద్దకు రావాలి.
కూర్చోన్నాడు వస్తున్నా. ఎంత పోతాము.
కొండలో ఆ బొక్కునెత్తి దీంట్లో పోస్తే.
హాయ్ అండి రామిరెడ్డి గారు.
ఉందబ్బా, ఇప్పుడు రెడీగా ఉంది, సాయంత్రానికి ఇబ్బంది లేదు, అన్నీ ఉన్నాయి.
డ్రా తీస్తున్నామండి.
అయ్యా అండి మధు కుమార్ గారు.
డొక్కు సుబ్బారావు గారు అద్దేపల్లి, మీర్జా గులాం హుస్సేన్ గారు అల్నాకిపాలెం. ఎవరు చిట్టి వాళ్ళు తీసుకోవాలి, ఎవరు లేకపోతే కమిటీ పెద్దలు తీసుకోవాలి. మన తరఫున మన తరఫున. ఓం శ్రీ విఘ్నేశాయ నమః. బాపట్ల జిల్లా చిన్నగంజాం మండలం మున్నో వారి పాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పోలేరమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట మహోత్సవ శుభ సందర్భంగా అంగరంగ వైభవంగా నిర్వహించబడు జాతీయ స్థాయి పోటీల బల ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మొత్తం పదిహేను జతలు డ్రా చీటీతో కలిపి మొత్తం పదిహేను జతలకు డ్రా చేయడం జరుగుతుంది. డ్రాలో మొట్టమొదటి చీటీ ఎవరు వచ్చినా సరే నాలుగు గంటలకు రెడీగా ఉండాలండి. కమిటీ వారి నిర్ణయం ప్రకారం నాలుగు గంటలకు వచ్చేసారి వెంటనే పిలుస్తాం, అందరూ రెడీ చేసుకోవాలి. శ్రీ డొక్కు సుబ్బారావు గారు అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా కంబైన్, మీర్జా గులాం హుస్సేన్ గారు అలినాకిపాలెం, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా. ఒక చీటిది మొట్టమొదటి చీటీ నువ్వే తీసి ఒకటి ఒకటి రెండు వచ్చాయి. మొట్టమొదటి చీటీ వరకు వచ్చినా సరే నాలుగు గంటలకు రావాలి. మూడో జతగా రెడీగా ఉండాలి. మీరు మూడో జతగా రెడీగా ఉండాలి. మూడు కానీ మీ జత తరపున ఎంతమంది వచ్చి చెప్పండి, భోజనాలు ఏర్పాటు ఉంది. మీరు ఎంతమంది వచ్చి చెప్పండి. అక్కడ మొత్తం పది మంది పదిహేను మంది చెప్పండి, ఒక పది మంది. ఓకే. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ చిన్నపులిపాక. రాత్రిపూట భోజనాలు ఇబ్బంది లేదండి, ఎంతమంది వచ్చినా సరే భోజనాలు చేయొచ్చు. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ చిన్నపులిపాక, కృష్ణా జిల్లా, మర్రి కిషోర్ రెడ్డి గారు ఆసోదివారిపాలెం, బాపట్ల జిల్లా. బుల్లెట్ ఎన్ఫీల్డ్ కృష్ణా జిల్లా గిత్త, బాపట్ల జిల్లా గిత్త, అన్ని కంబైన్ జతలు, మంచి జతలు, అన్ని బ్రహ్మాండమైన జతలు. పదిహేనవ జతగా రెడీగా ఉండాలి. పదహై పదిహేను మొత్తం పదిహేను జతలు. ఒక పది మంది రాసుకోండి, పది పది రాసుకో. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో భక్తుల వంశీకృష్ణారెడ్డి గారు, మడనూరు, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా.
మొట్టమొదటి చివరికి వచ్చేస్తే నాలుగు గంటలకు రావాలి కోర్టులోకి. పన్నెండో జతగా పోటీకి రావాలి. పన్నెండు.
నాకు కూడా అదే టెన్షన్, ఇప్పుడు దాకా మాకు తీరిపోయింది.
శ్రీ పోలేరమ్మ తల్లి బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుమ్మరి చంద్రమ్మ గారు ఆసోది వారి పాలెం, బాపట్ల జిల్లా, సమరసింహ లక్ష్మణుడు. లక్ష్మణుడి గిత్త మొన్న కొత్తగా కొనుగోలు చేశారు రెండు లక్షల యాభై వేలకి. పదకొండో జతగా పోటీకి రెడీగా ఉన్నది. పదకొండు. శ్రీ గార్లపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని శ్రీనివాసరావు గారు, గార్లపాడు గ్రామం, కాకుమాను మండలం ఎంపీపీ గారి జత. ఎంపీపీ గారు కంబైన్. చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఆరంబాక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జజ్జర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి, బాపట్ల జిల్లా, కంబైన్, గుంటూరు జిల్లా. కాకుమాను ఎంపీపీ గారి గిత్త, బాపట్ల జిల్లా. అన్ని కంబైండే. ఏమా ఏమి జతలు ఈరోజు? లోన చీటీ తీశాడు, లోన చీటీ తీశాడు, లోన చీటీ, లోన చీటీ పది. పది రూపాయలు రెడీగా ఉండాలి. పది.
మేము కంబైండ్ మరి మే మేము ఏడుగురు
ఓకే. శ్రీ రామకోటేశ్వర స్వామి ఆశీస్సులతో సివిఆర్ మెమోరియల్ చెరుకూరు ఉషారాణి గారు, సోపిరాల, కానిస్టేబుల్ భాస్కర్ గారి జత. కానిస్టేబుల్ భాస్కర్ గారు, భాస్కర్ గారు కానిస్టేబుల్ గారి జత. ఎవరు ఉన్నారా?
రాలేదు, తీయండి.
సరే, కమిటీ పెద్ద బాబాయ్ ఒక చెల్లి చేయా లేదు ఒక చెల్లి ఒకటి.
అది ఎవరు తెస్తారు, మళ్ళీ ఎవరు తెస్తారు?
ఐదు.
ఐదో జతగా రెడీగా ఉండాలి కానిస్టేబుల్ గారి జత, సోపిరాల. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పిన్నబోయిన మణీంద్ర గారు, కొత్త మధ్య పోయిన వారి పాలెం, బాపట్ల. కొత్త మధ్య పోయిన వారి పాలెం, బాపట్ల జిల్లా.
ఐదో కాడి భాస్కర్ అన్నయ్య.
ఏడో జతగా రెడీగా ఉండాలి.
ఐదు ఐదు
ఏడు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకే బుల్స్ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రుద్రా చౌదరి గారు, దక్షా చౌదరి గారు, దర్వాజ కొత్తపాలెం, బాపట్ల జిల్లా. దర్వాజ కొత్తపాలెం, బాపట్ల.
బాబాయ్ రాల రాల చేద్దాం.
నాలుగో జతగా రెడీగా ఉండాలి. నాలుగు.
భోజనాలకు అందరూ ఉన్నాయి.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, తెనాలి దగ్గర ఆళ్ళ కుమార్ గారి జత, బాపట్ల జిల్లా. అన్నా నాలుగు గాడి
చూద్దామా
నాలుగు ఎక్కించే తొందరగా.
చూద్దామా?
ఏమండి పెదపూడి ఉన్నారా? తీసేయండి, కమిటీ వారు తీసేయండి. ఓకే, మీరుంటే మీరు తీసేయండి అంటే కమిటీ వారు తీస్తారా? ఎనిమిదో జతగా రెడీగా ఉన్నారు. ఎనిమిది.
Mellachervu gitthalu.
Mellachervu gitthalu అనే యూట్యూబ్ ఛానల్ లైవ్ వస్తుంది మొత్తం. Mellachervu gitthalu. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లా. పద్నాలుగో జతగా రెడీగా ఉంది. పద్నాలుగు. తోటవారిపాలెం పోలేరమ్మ తల్లి సీతలమ్మ తల్లి ఆశీస్సులతో రాజు ఉమామహేశ్వర రెడ్డి గారు, భవానీ రెడ్డి గారు, ప్రసాద్ నగరం, బాపట్ల జిల్లా. పుష్ప పుష్ప టూ, ప్రసాద్ నగరం.
యాభైలు ఇచ్చారు
పుష్పత్రి ఏం చేస్తున్నా? జెండాలను కట్టేస్తున్నావా?
పుస్తకాలు పిల్లకాయల్ని కొంచెం దూరంగా ఉండమని.
ఏమండి? తోటవారిపాలెం పోలేరమ్మ తల్లి సీతలమ్మ తల్లి ఆశీస్సులతో రాజు ఉమామహేశ్వర రెడ్డి గారు, భవానీ రెడ్డి గారు, ప్రసాద్ నగరం, చీరాల మండలం, బాపట్ల జిల్లా. పుష్ప పుష్ప టూ గిత్తలు. పుష్ప పుష్ప టూ రెండో జతగా రెడీగా ఉన్నారు. రెండు.
ఒకటో నెంబర్ ఆల్రెడీ రెడీ చేసుకుంటే
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో మున్నం రుద్రమహేశ్వర రెడ్డి గారు, శివమహేందర్ రెడ్డి గారు, తర్వాత కొత్తపాలెం, బాపట్ల జిల్లా. తర్వాత కొత్తపాలెం, బాపట్ల. మున్నం శివారెడ్డి గారు దాత. మున్నం శివారెడ్డి గారు రావాలండి. మున్నం రుద్రమహేశ్వర రెడ్డి గారు, శివమహేందర్ రెడ్డి గారు, తర్వాత కొత్తపాలెం రావాలండి.
కమిటీ వారు తీస్తున్నారు పెద్దలు, కమిటీ పెద్దలు తీస్తున్నారు. తీశారండి. వంద శివమహేంద్ర రెడ్డి గారు, రుద్రమహేశ్వర రెడ్డి గారు, దర్వాజ కొత్తపాలెం వారి చేత పదమూడు జతగా రెడీ అండి. పదమూడు పదమూడు. శ్రీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో పగడం బ్రహ్మారెడ్డి గారు, రాజుపాలెం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా.
నితినా
ఏమయ్యా నితిను, పగడం బ్రహ్మారెడ్డి గారు
తీయమంటున్నారు.
తీసేయండి.
నేను తీయకూడదా? లేరులే తీయండి.
ఉన్నారా?
పగడం బ్రహ్మారెడ్డి గారు, రాజుపాలెం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా. ఆరో జతగా పోటీ నెంబర్ సిక్స్, ఆరో జతగా రెడీగా ఉంది. ఆరు. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఆత్మ శ్రీనివాసరెడ్డి గారు, మున్నవారిపాలెం.
ఎవరబ్బా?
ఆత్మ శ్రీనివాసరెడ్డి గారు వెయ్యి రూపాయలు కట్టాలి, వెయ్యి రూపాయలు కట్టాలా, వెయ్యి రూపాయలు కట్టాలి.
మామయ్య ఎవరు ఉన్నారా? ఏడు ఆయన ఆయన ఏడు ఆయన ఏడే ఆలే సార్ ఆటలో తీపిస్తున్నావులే.
ఆత్మ శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారా?
ఫస్ట్ జత
మొట్టమొదటిగా రెడీ కావాలి ఆత్మ శ్రీనివాసరెడ్డి గారు. మీరు చాలా అదృష్టవంతులు. మీ జత మొట్టమొదటిగా పోటీకి రావాలి.
నెగిటివ్ నెగిటివ్ ప్లేస్ నాలుగున్నర.
నాలుగు నాలుగు గంటలకు రావాలి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో భోగిరెడ్డి అంజిరెడ్డి గారు, మున్నవారిపాలెం. భోగిరెడ్డి అంజిరెడ్డి గారు,
ఇంకెవరన్నా మనలు ఉన్నారా?
భోగిరెడ్డి అంజిరెడ్డి గారు, మున్నవారిపాలెం. కమిటీ పెద్ద తీయండి.
రెండో నెంబర్ ఇంకేముందా?
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో భోగిరెడ్డి అంజిరెడ్డి గారు.
రెండు కాలేదు, మూడు తొమ్మిదే.
తొమ్మిది తొమ్మిది.
ఓకే శ్రీనివా
కాబట్టి ఒకటి తొమ్మిది కమిటీ వారి పేర్లు అండి.
భోజనాలు తినేవాళ్ళు
ఎవరైనా వస్తే అవకాశం ఇస్తారు, లేకపోతే రెండో జత రావాల్సి ఉంటుంది మొట్టమొదటి లేకపోతే. రెండు రాజు ఉమామహేశ్వర రెడ్డి గారు, భవానీ రెడ్డి గారు, ప్రసాద్ నగర్ రెడీ చేసుకోవాలి. పుష్ప పుష్ప టూ రెడీ చేయాలి మీరు.
ఇప్పుడు మేళతాళాలతో తీసుకురావాలి బలంగా.
దీనికి ఆల్రెడీ కమిటీ జత ఒకటి ఫస్ట్ అంతేరా బాబా, కమిటీ జత ఒకటి కట్టాలి కదా ఇప్పుడు మన కమిటీ అంశ కమిటీ ఒకటి కట్టింది ప్రస్తుతానికి.
ముందు జత ఎవరిది?
కానీ కమిటీ
అది ఎక్కడ లేదు అయినా కట్టాలి కదా.
దారిలో కాకుండా ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవ జత
అది కూడా మనవ రామంజన రెడ్డి గారి జత, జత ఆయన జత ఆయన
మున్నవ రామోహన్ రెడ్డి గారి పేరు మీదుగా మున్నవ రామాంజనేయుడు గారి జత ఎగ్జిబిషన్ కమిటీ వారి జత పోటీకి వస్తుంది.
లేకపోతే లేకపోతే కుమారుడు అవినాష్ రెడ్డి.
రావాలి, తీసుకురావాలి త్వరగా. వారి కుమారుడు అవినాష్ రెడ్డి గారు వారి జత రావాలని త్వరగా డ్రా తీసామని.